నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఎయిడ్స్ మహమ్మారి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత లేకుండా వారికి చేయూత, సంరక్షణ అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి vasamsetty subash పేర్కొన్నారు. రామచంద్రపురంలో జరిగిన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీలో మంత్రి సుభాష్ పాల్గొన్నారు. స్థానిక ఏరియా ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని ఎయిడ్స్ నివారణపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీను మంత్రి సుభాష్ జెండా ఊపి ప్రారంభించారు.
రిపీట్ చెప్పండి అమ్మా అందరూ. నేను బాధ్యత కలిగిన పౌరునిగా నా కుటుంబ సభ్యులకి, తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తా ఉన్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఎన్ఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబాలకు అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర ఇతర మహమ్మారులను అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను.